హలో అండి, welcome to J J food world. ఈరోజు రెసిపీ మామిడికాయ పులిహోర. పుల్ల పుల్లగా కమ్మగా ఉండే ఈ మామిడికాయ పులిహోరని ఎప్పుడు చేయాలనుకున్నా కూడా ఈ విధంగా అయితే చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పులిహోర తయారీ విధానం చూద్దాం. ముందుగా అన్నం అయితే ఉడికించి పెట్టుకోవాలి. దీనికోసం ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒకటిన్నర గ్లాస్ బియ్యం పోసుకోవాలి. అలాగే ఇక్కడ నేను అరచేతిలో పట్టేంత మామిడికాయ అయితే తీసుకున్నానండి. ఒకటిన్నర గ్లాస్ బియ్యానికి ఈ మామిడికాయ అయితే సరిపోతుంది. అలాగే మామిడికాయ పుల్లగా ఉండాలండి, అప్పుడే పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా గిన్నెలో బియ్యం పోసుకున్న తర్వాత రెండుసార్లు కడగాలి. కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసుకొని అన్నం అయితే ఉడికించి పెట్టుకోవాలి. అన్నం మరి పలుకగా కాకుండా మెత్తగా కాకుండా లోపల మెత్తగా ఉండి పొడి పొడిగా వచ్చేలా అయితే ఉడికించుకోవాలండి. ఇలా అన్నాన్ని వండుకున్నాక వెంటనే కాకుండా ఒక ఐదు నిమిషాల తర్వాత చల్లారబెట్టుకోవాలి. ప్లేట్ కానీ బేషన్ కానీ తీసుకొని దాంట్లో వేసి చల్లారబెట్టుకోవచ్చు. మరీ పూర్తిగా కాకుండా కొంచెం వేడిగా ఉండేటట్టు చూసుకోండి. ఈ విధంగా అన్నాన్ని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న మామిడికాయని శుభ్రంగా కడగాలి. దీన్ని బాగా రుద్ది కడగాలండి. నేను ఇక్కడ పొట్టుతో తురుముకుంటున్నాను కాబట్టి పైనంగా శుభ్రంగా కడిగి తీసుకుంటున్నాను. మీకు పొట్టొద్దనుకుంటే మాత్రం పొట్టు తీసేసి తురుముకోండి. మామిడికాయని పొట్టు లేకుండా కన్నా పొట్టుతో తురుముకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ప్లేట్ తీసుకుని దీంట్లోకి కొబ్బరి తురిమే గ్రేటర్ తీసుకోవాలి. తర్వాత మరి పెద్ద రంధ్రాల వైపు కాకుండా చిన్న రంధ్రాల వైపు కాకుండా మీడియంగా ఉండే రంధ్రాల వైపు అయితే మామిడికాయని తురుముకోవాలి. ఒకవేళ ఇలాంటిది లేకపోతే మామూలుగా ఒకటే వైపు తురిమేది ఉంటుంది కదండి, దాంతో అయినా తురుముకోవచ్చు. ఈ విధంగా మామిడికాయ మొత్తాన్ని తురుముకోవాలి. ఇలా తురుముకున్న దాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని దీంట్లో ఒక చిన్న టీ గ్లాసులో సగం వరకు నూనె పోసుకోవాలి. లేదంటే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె పోసుకోండి. పులిహోరలో నూనె తక్కువైతే టేస్ట్ బాగుండదు, అలాగే ఎక్కువైతే తినలేము కాబట్టి దానికి సరిపడా వేసుకోవాలి. ఇలా నూనె వేసుకున్న తర్వాత కాస్త వేడి చేసుకోవాలి నూనెని. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే శనగపప్పు, మినపప్పు, పల్లీలు ఇవన్నీ కూడా మనకు సరిపడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని మరీ ఎర్రగా కాకుండా లైట్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ నాకు మరీ ఎర్రగా అయినాయండి కాబట్టి మీరు లైట్గా అయితే వేయించుకోండి. ఈ విధంగా పప్పులు మంచి కలర్ వచ్చిన తర్వాత వెంటనే ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొన్ని ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక నాలుగైదు వరకు వేసుకోవచ్చు. ఈ విధంగా ఎండుమిర్చి వేసుకున్న తర్వాత వీటిని కాస్త వేగనివ్వాలి. ఎండుమిర్చి కొంచెం నల్లగా అవ్వాలండి. ఇలా వేయించుకున్నాక దీంట్లో ఐదారు వరకు పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యలోకి చీలి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసి వీటిని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలండి. పులిహోర మంచి కలర్ ఉండాలి కాబట్టి ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్నాక దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అలాగే మీకు ఇంగువ కావాలంటే ఈ స్టేజ్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి.
ఇలా పసుపును వేయించుకున్నాక ఇప్పుడు దీంట్లో మామిడికాయ తురుము వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లోనే మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. మామిడికాయ లైట్గా వగరుగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా మామిడికాయ తురుము వేగిన తర్వాత మీకు కావాలంటే దీంట్లో చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చండి, పులుపుని బ్యాలెన్స్ చేయడానికి. ఇలా మామిడికాయ తురుమును వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కడాయిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని అయితే దీంట్లోకి అయితే వేసుకోవాలి. అలాగే అన్నం మరీ చల్లారిపోకుండా లైట్గా వేడిగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా అన్నం వేసుకున్న తర్వాత దీంట్లోకి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందాక మామిడికాయ తురుములో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసి వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్నాక ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక వెంటనే కాకుండా ఒక పది నిమిషాల తర్వాత తినాలండి. అన్నానికి మామిడికాయలో ఉన్న పులుపు బాగా పట్టుకొని టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి ఈ పులిహోర. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.